అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేపు ఉదయం ఏడు గంటల నుంచి కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ల పంపిణీని అయితే చేపడుతోంది. రేపు ఉదయం ఏడు గంటల నుంచి కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఫిబ్రవరి నెల పింఛన్ల పంపిణీని అయితే ప్రభుత్వం అయితే ప్రారంభించబోతోంది. మరి ఎందుకు రేపే ప్రారంభిస్తున్నారని చూస్తే ముఖ్యంగా ఫిబ్రవరి ఒకటో తారీఖు అంటే ఎల్లుండి ఆదివారం అన్నమాట. మరి ఆదివారం కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా రేపే మనకు పింఛన్ల పంపిణీని ప్రారంభించాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి పింఛన్లకు సంబంధించిన జాబితా కూడా విడుదలైపోయింది. ఆల్రెడీ గ్రామ వార్డు సచివాలయాల్లో ఈ పింఛన్ల జాబితా అందుబాటులో ఉంది. అలాగే ఈసారి వీరికి నాలుగు వేల రూపాయల కొత్త పింఛన్ను ప్రభుత్వం అయితే విడుదల చేయడం జరిగింది. అంటే ఒక ఏడు వేల ఐదు వందల మందికి ఏమో కొత్త పింఛన్లు విడుదలైనట్లు కూడా ఇక్కడ మన కుటుంబ ప్రభుత్వం అయితే తాజాగా అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. మరి ఎవరికి పింఛన్లు వస్తున్నాయి, ఎవరికి పింఛన్లు రావట్లేదు అనేది తెలుసుకుందాం. దాంతోపాటుగా ఇక ఫైనల్గా ఫిబ్రవరి నెల నెలలో ఫిబ్రవరి నెలలో కొత్త పింఛన్ల దరఖాస్తులు స్వీకరించడానికి కూడా ప్రభుత్వం అయితే సిద్ధమైందనమాట. మరి ఈ కొత్త పింఛన్లకు ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ముఖ్యంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పిన యాభై సంవత్సరాల పింఛన్కు ఎవరు అర్హులు, ఎలా అప్లై చేసుకోవాలి, ఏ ప్రూఫ్స్ ఉండాలి, అలాగే వితంతు పింఛన్కు, అలాగే వృద్ధాప్య పింఛన్కు, నేతన్న పింఛన్కు, అలాగే మాలాంటి దివ్యాంగుల పింఛన్లకు ఎలా అప్లై చేసుకోవాలనే విషయాన్ని అయితే ప్రభుత్వం ఇక్కడ వెల్లడించడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి పింఛన్దారుడు కూడా ఈ పింఛన్లకు అప్లై చేసుకోవడానికి ఏం చేయాలి ఏంటనేది మీకు మరొకసారి నేను ఇక్కడ తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో అనమాట ఇది. మరి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూడడానికి మీరు ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీరు ఈ యొక్క పింఛన్లకు సంబంధించి పూర్తి సమాచారాన్ని తెలుసుకోవచ్చు. మరి పింఛన్లకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా మిస్ అవ్వద్దు. ఎందుకంటే పింఛన్ అనేది ఒక రోజు ఇచ్చే, ఒక నెల ఇచ్చే, ఒక సంవత్సరం ఇచ్చే ఆపేది కాదు. జీవితాంతం కూడా పింఛన్ వస్తుంది. ఒకసారి కనుక మనం అర్హులైతే కనుక మనకు ఖచ్చితంగా పింఛను ప్రతి సంవత్సరం ప్రతి జీవితాంతం కూడా వస్తూ ఉంటుంది, ప్రతి నెల కూడా. కాబట్టి ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూసి పూర్తి సమాచారాన్ని తెలుసుకోండి. అలాగే వీడియోను తప్పకుండా లైక్ చేయండి. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి ఒక లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, ఎవరు కూడా లైక్ చేసి షేర్ చేయట్లేదు. అలాగే కొత్తవారు కానీ పాతవారు కానీ ఈ పింఛన్లకు సంబంధించే కాదు, మరే ఇతర పథకాలకు సంబంధించిన సమాచారాన్ని కూడా మీరు తెలుసుకోవాలంటే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంటను కూడా ఆన్లో పెట్టుకుని మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు అనమాట. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలు కనుక చూస్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులకు ప్రభుత్వం రేపు ఉదయమే పింఛన్ల పంపిణీని చేయబోతోంది. గుర్తుపెట్టుకోండి ప్రతి ఒక్కరు కూడా, రేపు శనివారం ఉదయం ఏడు గంటలకు ఫిబ్రవరి ఒకటో తారీఖు అంటే ఎల్లుండి ఇవ్వాల్సినటువంటి పింఛన్ను రేపే ప్రభుత్వం పంపిణీ చేస్తుందన్నమాట. మరి ఎందుకు పంపిణీ చేస్తున్నారని చూస్తే ఎప్పుడూ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్పేది, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అరవై ఐదు లక్షల మంది వరకు కూడా పింఛన్లు పంపిణీ చేస్తున్నాం, అరవై మూడు లక్షల మందికి. మరి వీరిలో ఎవరు కూడా ఇబ్బంది పడకూడదు, ఈ పింఛన్ల పైన ఆధారపడి ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అటువంటి వారికి క్రమం తప్పకుండా ప్రతి నెల కూడా పింఛన్లు ఇవ్వాలి అని చెప్పేసి ఆయన నిర్ణయం తీసుకుని ఈ పింఛన్లను క్రమం తప్పకుండా ఎక్కడా కూడా పింఛన్దారులకు ఇబ్బంది లేకుండా ప్రతి నెల కూడా క్రమం తప్పకుండా ఇచ్చేస్తున్నారు. మరి ఒకరోజు సెలవు వచ్చింది అనుకోండి, ముందు రోజు ఇచ్చేస్తున్నారు. ఇప్పుడు అదే చేస్తున్నారు. అంటే ఈ జనవరి నెలలో కూడా అలాగే ఇచ్చారు. ఈ జనవరి ఒకటో తారీఖు ఆంగ్ల సంవత్సరాది ఆప్షనల్ సెలవు వచ్చింది కాబట్టి డిసెంబర్ ముప్పై ఒకటినే పింఛను పంపిణీ చేశారు. ఇక ఫిబ్రవరి ఒకటో తారీఖు ఆదివారం కాబట్టి సెలవు కాబట్టి మనకు మళ్ళీ కూడా ఇప్పుడు ఈ యొక్క పింఛన్ను ఈ ఈ ఎల్లుండి అంటే ఈ ముప్పై ఒకటో తారీఖు ఎల్లుండి శనివారం ఉదయం ఏడు గంటలకు పింఛను పంపిణీని అయితే ప్రారంభించాలని చెప్పి అధికారులకు ఆదేశాలు అయితే వచ్చేస్తాయి. ఇప్పటికే సచివాలయ అధికారులు కూడా మనకు డబ్బులు డ్రా చేసుకుని రేపు రెడీగా అంటే ఈరోజు రెడీగా పెట్టుకున్నారు రేపు పింఛను ఇవ్వడానికి. మరి ఈ విధంగా అయితే ప్రస్తుతానికి పింఛన్ల పైన ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే ఇచ్చింది. మరి ఈ నెలలో కూడా స్పౌస్ పింఛన్లను విడుదల చేసినట్లు కూటమి ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి స్పౌస్ పింఛన్ల కింద ఒక్కొక్కరికి కూడా ప్రభుత్వం నాలుగు వేల రూపాయల స్పౌస్ పింఛన్ అయితే ప్రభుత్వం అయితే విడుదల చేసింది. మరి నాలుగు వేల రూపాయల స్పౌస్ పింఛన్కు మీరు దరఖాస్తు చేసుకోవాలంటే ప్రభుత్వం మీకు ఇక్కడ అంటే ప్రతి నెల కూడా అవకాశం కల్పిస్తూ ఉంటుంది. అంటే ఎవరైతే భర్తకు పింఛన్ వస్తుంటే భర్త ప్రాబ్లం కనుక అయితే ఆయన పింఛన్కు మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ ఈ పింఛన్కు ప్రతి నెల కూడా అవకాశం ఉంటుందండి. స్పౌస్ పింఛన్కు ఎక్కడా కూడా మీరు ఇబ్బంది పడాల్సిన పని లేదు. ప్రతి నెల కూడా స్పౌస్ పింఛన్ మీరు తీసుకోవచ్చు. మరి ఈ నెలలో కూడా స్పౌస్ పింఛన్లు మంజూరై ఏడు వేలకు పైగా పింఛన్లు మంజూరైనట్లు ప్రభుత్వం అయితే వెల్లడించింది. ఒకసారి మీరు ఇటువంటి మహిళలు ఎవరైనా స్పౌస్ పింఛన్కు అప్లై చేసుకుంటే మీకు కూడా రేపు ఉదయం ఏడు గంటలకు పింఛన్ అయితే పంపిణీ చేస్తారు. ఒకవేళ మీరు అప్లై చేసుకోకుండా మిస్ అయిపోయింటే ఈ ఫిబ్రవరి మూడో తారీఖు నుంచి కూడా మీరు అప్లై చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు, అవకాశం ఇస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పింది. మళ్ళీ ఫిబ్రవరి నెలలో కొత్త పింఛన్కు మీరు దరఖాస్తు చేసుకోవచ్చు, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మరి పింఛన్ అయితే తప్పకుండా తీసుకోండి. ఒకవేళ మీరు రేపు పింఛన్ తీసుకోలేకపోయినా కూడా ప్రాబ్లం లేదు, మళ్ళీ ఫిబ్రవరి రెండో తారీఖు అంటే సోమవారం రోజున మళ్ళీ కూడా పింఛన్ పంపిణీ ఉంటుంది. ఆ రోజు సాయంత్రం ఐదు గంటల లోపు పింఛన్ తీసుకోవచ్చు. ఆ రోజే చివరి రోజు అనమాట ఫిబ్రవరి నెల పింఛన్లకు సంబంధించి. మరి ఆ రోజు కూడా మిస్ అయిపోయారు అనుకోండి, మీరు వచ్చే నెలలో కూడా తీసుకోవచ్చు. మార్చి నెలలో ఫిబ్రవరి నెల పింఛను, మార్చి నెల పింఛను రెండు కలిపి తీసుకోవచ్చు. ఇట్లా కూడా అవకాశం ఉంది. మీరు ఏం చేస్తారంటే ఎవరు కూడా మిస్ అవ్వద్దండి. ఏ నెల పింఛను ఆ నెల తీసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. ఎందుకంటే ప్రభుత్వం చాలా పక్కాగా చాలా క్లారిటీగా మీకు ఈ పింఛన్లు ఇస్తూ ఉంటుంది. కాబట్టి మీరు ఏ నెల పింఛను ఆ నెల తీసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. వాయిదా పెట్టుకోవద్దు. ఏదైనా అత్యవసరం ఎమర్జెన్సీ అయితే తప్ప వాయిదా పెట్టుకోవద్దు. ఏ నెల పింఛన్ ఆ నెలలో తీసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. మీకు ఖచ్చితంగా ప్రభుత్వం అయితే పింఛన్లను అయితే పంపిణీ చేస్తూ ఉంటుంది. ఇక ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులకు ప్రభుత్వం అయితే ఈ యొక్క అవకాశాన్ని అయితే కల్పించడం జరిగిందనమాట. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. పింఛన్ల విషయంలో అప్డేట్స్ అయితే వస్తూనే ఉంటాయండి. మీరు ఎవ్వరు కూడా మిస్ అవ్వకుండా మన DERANGULA MAHESH ఛానల్ని మీరు చూస్తూ ఉంటే కనుక, సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తూ ఉంటే కనుక మీకు ఎప్పటికప్పుడు వీడియోస్ వస్తూనే ఉంటాయి. ఏ పథకానికైనా తీసుకోండి, మీరు ఎన్నో నెంబర్ ఆఫ్ వీడియోస్ ఉన్నాయి మన ఛానల్లో. మన ఛానల్ ఇప్పటిది కాదు, గుర్తుపెట్టుకోండి, ట్రస్ట్ పెట్టుకోండి, ఇప్పటిది కాదు మన ఛానల్. గత పది సంవత్సరాల నుంచి కూడా నేను మన వాళ్లకు పథకాలకు సమాచారాన్ని అందిస్తూ ఉన్నాను. దయచేసి సపోర్ట్ చేయండి. ఇప్పుడు కొద్దిగా డౌన్ అయింది, దయచేసి మరింత మెరుగ్గా మీరు సపోర్ట్ చేయండి నాకు. దయచేసి ఆలోచించండి ఎందుకు అడుగుతున్నాను అనేది. మరి రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్లకు కూడా ప్రభుత్వం అయితే అవకాశం ఇవ్వబోతోంది. ముఖ్యంగా యాభై సంవత్సరాల పింఛను ఇస్తామన్నారు. మరి ఎంత చెప్పినా కూడా తక్కువేనండి యాభై ఏళ్లకు. ఎందుకంటే సీఎం చంద్రబాబు నాయుడు గారు దూరదృష్టితో ఆలోచించి ఆయన యాభై ఏళ్ల పింఛను ఇవ్వాలని చెప్పి అనుకున్నారు. కానీ నిధుల కొరత ఉంది, సాంకేతిక కారణాలు ఉన్నాయి. వీటన్నిటి వల్ల ఏమైందంటే ఆయన ఈ పింఛన్లను ఇవ్వలేకపోతున్నారు. అది ప్రాబ్లం, ఆయన కూడా బాధపడుతున్నారు. మరి పింఛన్లు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నామని ఆయన గతంలో కూడా చెప్పారు. ఇక నిన్న కేబినెట్ మీటింగ్ జరిగింది. కేబినెట్ మీటింగ్లో కూడా పలు విషయాలపైన చర్చించడం జరిగింది. మరి ఇందులో పింఛన్లకు కూడా సంబంధించి చర్చించడం జరిగింది. దీనిపైన ప్రభుత్వం కీలకంగా నిర్ణయం తీసుకుంది. ఈ ఫిబ్రవరి నెల పంతొమ్మిదో తారీఖు నుంచి కూడా ఈ కొత్త పింఛన్లకు సంబంధించిన దరఖాస్తులు స్వీకరిస్తామని చెప్తూ ఉన్నారు. ఇందులో ముఖ్యంగా ప్రభుత్వం చెప్పినట్టు యాభై ఏళ్ల పింఛన్కైతే ఎక్కువ శాతం దరఖాస్తులు స్వీకరించేటువంటి అవకాశం ఉంది. గతంలో యాభై ఏళ్ల పింఛను బీసీలకు మాత్రమే ఇస్తామని చెప్పి చెప్పినా కానీ మళ్ళీ కూడా నిర్ణయం మార్చుకుని మంత్రి కొండపల్లి గారు కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ కులాలకు సంబంధించినటువంటి యాభై సంవత్సరాల లోపు ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా, అంటే యాభై సంవత్సరాలు వచ్చిన వారందరికీ కూడా పింఛను ఇస్తామని చెప్పి ఆయన చెప్పడం జరిగిందనమాట. కాబట్టి యాభై సంవత్సరాల పింఛనుకు ముందుగా దరఖాస్తులు స్వీకరిస్తారు. రేషన్ కార్డు, ఆధార్ కార్డు ఉంటే చాలు. మరి ఈ యొక్క వయసుకు సంబంధించి ఆధార్ కార్డులో ఎటువంటి మార్పులు మీరు చేయొద్దు. ఎందుకంటే వయసుకు సంబంధించి ఆధార్ కార్డులో కనుక మార్పులు చేస్తే మీకు ఎటువంటి పింఛన్లు రావన్నమాట. కాబట్టి గుర్తుపెట్టుకోండి, రెడీగా ఉండండి. Ration card, Aadhaar card, Aadhaar కార్డులో ఖచ్చితంగా యాభై సంవత్సరాలు అనేది వచ్చి ఉండాలి వయసు అనేది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలో ఉండాలి. గుర్తుపెట్టుకొని అప్లై చేసుకోవడానికి మీరు సిద్ధంగా ఉండండి. ఇక మిగిలినటువంటి పింఛన్లు అంటే వృద్ధులు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ముఖ్యంగా నాలాంటి దివ్యాంగుల పరిస్థితి అయితే కనుక చాలా ఇబ్బందికరంగా ఉంది. ఎందుకంటే దివ్యాంగుల పింఛన్లకు ఎక్కువ ఫిర్యాదులు వచ్చాయి ప్రభుత్వానికి. వికలాంగుల్లో చాలామంది దివ్యాంగులు కాదు, అయినా కానీ వీరు పింఛన్లు పొందుతున్నారు. అటువంటి వారందరికీ కూడా మీరు పింఛన్లు ఎట్లా ఇస్తున్నారని చెప్పేసి ప్రభుత్వానికి విపరీతమైన కంప్లైంట్లు వెళ్ళాయి. ఈ కంప్లైంట్లు వెళ్ళడంతో ప్రభుత్వం ఏం చేసిందంటే తనిఖీలు చేసింది. దివ్యాంగుల పింఛన్లు నిజంగా అర్హత ఉన్నటువంటి వారిని తనిఖీలు చేశారు, అర్హత లేనటువంటి వారిని కూడా తనిఖీ చే ఒకరిద్దరు ఉండొచ్చు, కానీ అందరినీ కూడా ప్రభుత్వం తనిఖీలు చేసింది. అంటే రెండు రకాల పింఛన్లు తీసుకుంటున్నారు దివ్యాంగులు. ఒకటి పది ఆరు వేల రూపాయల పింఛను, రెండోది పదిహేను వేల రూపాయల పింఛను. మరి పదిహేను వేల రూపాయల పింఛను తీసుకునేవారు రాష్ట్ర వ్యాప్తంగా లెక్క పెట్టుకుంటే ఒక ముప్పై వేల మంది ఉన్నారు. ఈ ముప్పై వేల మందిని త్వరగా చెకింగ్ చేసింది ప్రభుత్వం. ఈ ముప్పై వేల పింఛనుకు అర్హత లేనటువంటి వారందరినీ కూడా మళ్ళీ ఆరు వేల రూపాయల పింఛనుకు మార్చడం జరిగింది. గుర్తుపెట్టుకోండి, ఆరు వేల రూపాయల పింఛనుకు తీసుకొచ్చేసారు మళ్ళీ.
ఆరు వేల రూపాయల పింఛన్ తీసుకొచ్చేసి మిగిలినటువంటి వారందరికీ కూడా పదిహేను వేల రూపాయల పింఛన్లోనే కొనసాగిస్తున్నారు. మరి ఈ యొక్క ఆరు వేల రూపాయల పింఛన్ తీసుకునేవారు ఏడు లక్షల మంది ఉన్నారని చెప్పి ప్రభుత్వం గుర్తించి ఏడు లక్షల మందికి తనిఖీలు చేపట్టింది. ఇప్పటికే ఐదున్నర లక్షల మందికి పైగా పింఛన్దారులను తనిఖీ చేయడం జరిగింది. ఈ తనిఖీలలో దాదాపు లక్షన్నర మందికి అర్హత లేదని చెప్పి తేలింది. వారందరికీ కూడా నోటీసులు ఇచ్చారు. ఆ నోటీసులు తీసుకుని మళ్ళీ కూడా వారు ఆందోళన చేస్తే మళ్ళీ కూడా వారికి అప్పీల్ ఆప్షన్ ఇచ్చి మళ్ళీ మీరు అప్పీల్ చేసుకుంటే మీకు పింఛన్ నిజంగానే మీరు అర్హులైతే కనుక మళ్ళీ మీ పింఛను కొనసాగిస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పడము, వీళ్ళు అప్పీల్ చేసుకోవడము, అప్పీల్ చేసుకున్న తర్వాత మళ్ళీ కూడా ఇది ప్రభుత్వం చెప్పినట్లుగా మరొకసారి వెరిఫికేషన్కి వెళ్ళడం, ఆ వెరిఫికేషన్లో మళ్ళీ చెక్ చేయించుకోవడం డాక్టర్ల దగ్గర, అక్కడ నిజంగా అర్హత ఉన్నటువంటి వారికి మళ్ళీ పర్సంటేజ్ పెరిగింది. అంటే ప్రధానంగా మనకు పింఛన్ రావాలంటే మన ఆంధ్రప్రదేశ్లో నలభై శాతం ఉండాలి. దివ్యాంగుల పింఛన్ రావాలంటే మనకు ప్రభుత్వం డాక్టర్లు తనిఖీ చేసి ఇచ్చేటువంటి సదరం సర్టిఫికెట్లో మనకు నాలుగు నలభై శాతం పైన పర్సంటేజ్ ఉంటేనే పింఛన్కు మనం అర్హులు అన్నమాట. మరి నలభై శాతం పింఛను అర్హులా కాదని చెప్పి చెక్ చేసుకోండి. మరి ఇప్పటికే సదరం క్యాంపులకు వెళ్ళిన వారికి కూడా సదరం సర్టిఫికెట్ల పంపిణీకి కూడా అవకాశం ఇస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పింది. మరి దీంతో పాటుగా ఇంకా ఈ ఫిబ్రవరి నెలలో కూడా సదరం స్లాట్లు ఓపెన్ చేస్తున్నామని చెప్పి ప్రభుత్వం చెబుతోంది. మరి సదరం స్లాట్లకు బుక్ చేసుకోవడానికి కూడా మీరు సిద్ధంగా ఉండండి. సిద్ధంగా ఉండి రాష్ట్ర వ్యాప్తంగా ఈ సదరం స్లాట్ కూడా మీరు బుక్ చేసుకుంటే మీకు మళ్ళీ కొత్త సదరం సర్టిఫికెట్లు వస్తాయి. కొత్తగా మీరు వికలాంగుల పింఛన్లకు అప్లై చేసుకునేటువంటి అవకాశం ఉంటుందన్నమాట. మరి అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటూ ఈ పింఛన్లకు అప్లై చేసుకోవడానికి రెడీగా ఉండండి. ఇక ఎటువంటి వాయిదాలు ఉండవు. ఈ ఫిబ్రవరి నెలలో ఖచ్చితంగా ప్రభుత్వం దరఖాస్తులు అయితే స్వీకరించబోతోంది. అప్డేటెడ్గా ఉండి రెడీగా ఉండి ఈ కొత్త పింఛన్లకు మీరు దరఖాస్తు చేసుకోండి. రేపైతే పింఛన్ అయితే తీసుకోండి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీ ఫోన్లోనే మీరు వీడియో రూపంలో తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. దయచేసి సపోర్ట్ చేయండి. మనకు సపోర్ట్ తగ్గిపోతుంది దయచేసి, ఎందుకంటే పథకాలు విడుదల కావట్లేదు. దీనికే అందరూ కూడా అనాసక్తిగా ఉన్నారు. పథకాలు విడుదలవుతాయండి. సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. బడ్జెట్ ప్రవేశపెట్టబోతున్నారు. ఖచ్చితంగా పథకాలు విడుదలవుతాయి. ఎవరు కూడా డిసప్పాయింట్ అవ్వద్దు. ఈ రోజు కాకపోయినా రేపైనా పథకం విడుదలవుతుంది. ప్రకటించిన పథకాలు అయితే అమలు కాకుండా ఎక్కడికి వెళ్ళవు. ఒక రోజు లేట్ అవ్వచ్చు, ఒక నెల లేట్ అవ్వచ్చు, అంతే తప్ప ఇందులో ఎటువంటి మార్పులు ఉండవు. నేను గతంలో చెప్పిన పథకాలన్నీ కూడా ఇప్పటి వరకు కూడా అమలయ్యాయి. నేను మన వాళ్ళ కోసం ముందుగానే సిద్ధం చేసి చెప్తూ ఉన్నాను. దయచేసి సపోర్ట్ చేయండి.